ప్రియులరా, మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మనం మన ప్రయాస మానవులు చూడకపోవచ్చు, కానీ దేవుడు గ్యారంటీగా చూస్తూ ఉన్నాడు. ఏం చేస్తాడు ఆయన? మన ప్రయాస, మన ప్రార్థన, దేవుని కొరకు మనం ఎంత ఖర్చు అయిపోతున్నామో ఇవన్నీ మానవులు చూడాల్సిన అవసరం లేదు. దేవుడు చూస్తాడు గ్యారంటీగా. మనం దేవుడి దగ్గరికి వచ్చాం, మన దేవుని పని కోసం ఎంత ఖర్చు పెడుతున్నామో, మనం ఎంత ఖర్చు అయిపోతున్నామో, నిద్రలే కాస్తున్నామో, మరి దేవుని కోసం మనం ఏం చేస్తున్నామో దీన్నంతటిని జ్ఞాపకం చేసుకోవడానికి మనకు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నమ్మదగిన దేవుడు. ప్రైజ్లా.
కాగా నా ప్రియ సహోదరులారా,
కాగా నా ప్రియ సహోదరులారా,
మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి,
మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదు అని ఎరిగి, స్థిరులను కదలని వారును
స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు
ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి.
ఎప్పటికీ ఆసక్తులనై
ప్రైజలా. ఒకరోజు కాదంట, ఒక సమయం కాదంట, ఎప్పటికి ఏమై ఉండాలి? మనం ఏం కలిగి ఉండాలి? ఆసక్తి కలిగి ఉండాలి. కాసేపు ఆసక్తి కలిగి చేయటం, కాసేపు ఆసక్తి లేని వరకు కాదు, కానీ ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండాలి. పరిచర్యలు నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావో అర్థమైందా? విశ్వాసిగా ఉండి నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావో, సేవకుడు నేను ఎంత ప్రయాసపడుతున్నానో, మన ప్రయాసంతా ఎవరు చూస్తారు? పరిచర్య చేసే వాళ్ళు ఎవరిని చూసి చేయాలి? ఇంతకీ దేవుని చూసే చేయాలి. మనుషులకు చేసినట్లు కాక దేవునికి చేసినట్లుగా ఇష్టపూర్వకంగా చేయమన్నాడు సేవ. ఎట్లా చేయాలంట? ఇష్టపూర్వకంగా చేయాలంట. మనుషులకు చేసినట్లు కాదంట, దేవునికి చేసినట్లుగా చేయాలని చెప్పి దేవుని వాక్యంలో బహుస్పష్టంగా, సూటిగా, తేటగా లేఖనంలో రాయబడ్డాయి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయంలో మనం గమనించవచ్చు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమును సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
సహోదరులారా, మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి
దేవుని వాత్సల్యం బట్టి నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన మీరు రూపాంతరం పొందెదరు.
సంపూర్ణమైన మీ మనస్సు మరి నూతన మగుట వలన.
అంటే మన ప్రాణాత్మ శరీరాన్ని ఎవరికి అప్పగించాలంటే దేవునికి అప్పగించాలి. దేవునికి అప్పగించినప్పుడు నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను అని చెప్పి అనే మాట మనకు అస్సలు రాదు. దేవుడు మన చేత చేపించుకుంటాడు అంతే. ప్రైజ్లా. నిజంగా నేను పరిచర్య దైవజనుడు పౌలు గారు ఆయన ఒక మాట రాస్తాడండి, అద్భుతమైన మాట. నాకు ఇప్పుడు ఆ మాట చదివినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఏమంటాడంటే, అదే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలోనే 9వ అధ్యాయంలో 15 అధ్యాయం 9వ వచనంలో ఒక మాట రాస్తాడు. 11వ వచనం వరకు చదవండి, మీకు అర్థమైంది.
ఏలయనగా నేను అపోస్తులందరిలో
ఎలయనగా నేను అపోస్తులు అందరిలో తక్కువ వాడును అన్నాడు.
తక్కువ వాడను.
ఏమన్నాడు పౌలు గారు? ఎవరంట? అపోస్తులు అనబడిన వారందరిలో కూడా నేను తక్కువ వాడను.
దేవుని సంఘమును హింసించినందున,
దేవుని సంఘాన్ని హింసించినటువంటి వాడను నేను. పౌలు గారు అంటున్నాడు, నేను ఒకప్పుడు దూషకుడును, హింసకుడును, హానికరుడును, నేను ఒకప్పుడు దేవుని సంఘాన్ని హింసించినోన్ని. దేన్ని హింసించాడంట ఆయన? దేవుని సంఘాన్ని హింసించినటువంటి వాడంట. ఇప్పుడు కాదు, ఒకప్పుడు నేను దేవుని సంఘాన్ని హింసించిన వాడిని. చదువు.
దేవుని సంఘమును హింసించినందున అపోస్తులను అనబడుటకు యోగ్యుడను కాను.
అపోస్తులుడును అనబడుటకు నేను యోగ్యుడను కాను. చూడండి ఏమన్నాడు? నేను అపోస్తులుడు అంటానికి యోగ్యుడను కాను. నీవు నేనైతే ఏమంటావు? నీవు నేనైతే ఇదంతా నా వలనే జరుగుతుంది, ఇదంతా నేను, ఇది నేను, ఇది నేను చేయబట్టే, ఇది మేం చేయబట్టే అనేటువంటి మాట మనకు వస్తుంది. అంటాడు, ఇదిగో ఇది నా వలన జరిగింది కాదు, నేను అపోస్తులు అనిపించుకోవడానికి, పరిచారకుడు అనిపించుకోవడానికి కూడా యోగ్యుడును కాను. ఎందుకంటే నేను పూర్వం ఎలాంటి వాడిని? సంఘాన్ని హింసించినటువంటి వాడిని, సంఘాన్ని శ్రమ పెట్టిన వాడిని, సంఘాన్ని దూషించిన వాడిని, సంఘాన్ని ద్వేషించినటువంటి వాడిని. అందుకని నేను అపోస్తులుడు అనిపించుకోవడానికి కూడా అర్హుడును కాను అని కింద ఒక మాట రాస్తాడు.
అయినను నేనేమై ఉన్నానో
అయినను నేను ఏమై ఉన్నానో
అది దేవుని కృప వలనే.
అది దేవుని కృప వలనే అయి ఉన్నాను.
మరియు నాకు అనుగ్రహింపబడిన
మరియు నాకు అనుగ్రహించబడిన
ఆయన కృప నిష్ఫలము కాలేదు
ఆయన కృప, నాకు దేవుడు అనుగ్రహించిన కృప నిష్ఫలము కాలేదు.
గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితిని.
కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడ్డాను.
ప్రయాసపడినది నేను కాదు గాను
ప్రయాసపడింది కూడా నేను కాదంటాడు. ప్రైజ్ లార్డ్. ఎవరంట?
నాకు తోడై ఉన్న దేవుని కృప.
నాకు తోడయున్న దేవుని కృపే. నేను ప్రయాసపడలేదు, నేను కాదు దీన్ని కట్టింది, నేను కాదు, నా పరిచర్య కాదు, ఇది నా దేవుడు నాకు అనుగ్రహించిన దేవుని కృప వలనే నేను చేస్తున్నాను. కానీ ఆయన కృప లేకపోతే నేను ఈ పరిచర్య చేసే వ్యక్తిని కాదని చెప్పి తనను తాను ఏం చేసుకుంటున్నాడు చెప్పరే? గట్టిగా చెప్పండి హల్లెలూయా. అర్థమైందా? ఏమనుకుంటాడు తనకు తాను? నిజంగా పరిచర్య చేయాలంటే దేవుని కృప అవసరం. నేను అపోస్తులు అనిపించుకోవడానికి అసలు యోగ్యుని కాదు, ఎందుకంటే పూర్వం నేను సంఘాన్ని ఏం చేశానన్నాడు?
హింసించాడు. ఈరోజు నీవు నేను మనం సంఘాన్ని హింసించేవారిగా, దూషించేవారిగా మనం ఉండకూడదు. సంఘం అంటే అర్థం ఏంటంటే వచ్చే విశ్వాసులు కానీ, లేకపోతే సేవకుడిని కానీ, విశ్వాసులు ఉన్నవారిని కానీ మనం ఒకరినొకరు దూషించకూడదు, ఒకరినొకరు దేశం మాటలు పలకూడదు. మన మాటలు అవునంటే అవును, కాదంటే కాదు. నా ముందు ఒక మాట మాట్లాడి నీ ముందు ఒక మాట మాట్లాడకూడదు. అయ్యగారు ఉన్నప్పుడు అయ్యగారికి జై జై అని, అయ్యగారు పోయిన తర్వాత ఆయనదేముందిలే అని, అర్థమైందా? ప్రేమైన దేవుని బిడ్డ, ఇలాంటి ఎందుకంటే లోకస్తులు కొంటాయి. అందరికంటే ఎక్కువగా ప్రయాసపడ్డానని అతిశయపడకుండా మళ్ళీ ఏమంటాడంటే, నేను అందరికంటే ఎక్కువ పరిచర్య చేశాను, అందరికంటే నేను బాగా చేశాను అని కూడా అంటాడు. అయినా నేను కాదు, నాకు దేవుని కృప తోడుగా ఉండి పరిచర్య చేశాను అన్నాడు. ప్రైజ్ the lord. గట్టిగా చెప్పండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక సంఘానికి సంఘం క్షేమాభివృద్ధి చెందాలంటే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ మనం చెప్పుకున్నామంటే ఆ సంఘాలు క్షేమాభివృద్ధి చెందవు. విశ్వాసులమైన సేవకుడు సాడీలు చెప్పేవాడు ఉండకూడదు. సేవకుడి మీద విశ్వాసులు సాడీలు చెప్పేవాళ్ళు కూడా ఉండకూడదు. ఎందుకంటే ఆ సంఘంలో ఇక దేవుడు పనిచేయడు, దురాత్మ పనిచేస్తుంది. సీనాను ఉన్నప్పుడు అన్నను పొగిడి ఆ తర్వాత ఒకవేళ నేను ఆ తర్వాత ఆయన ఏముంది అన్నాను అనుకోండి, నాలో ఏం పని చేసినట్టు కదా. ఒకవేళ నేనున్నప్పుడు నా ముందు పొగిడి ఆ తర్వాత నా గురించి చెడ్డగా మాట్లాడారు అనుకోండి, అప్పుడు ఏం పని చేస్తున్నట్టు? అంటే సంఘంలో ఏముండాలి? సమాధానం ఉండాలి, ఐక్యత ఉండాలి. ఒకే మాట, మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఎందుకంటే నోటి మాట వలన కూడా పాపము జరగకూడదు. ఎందుకంటే మనం ఎంత భక్తి చేస్తా బైబిల్లో రాయబడినటువంటి మాటను కనుక మనం గమనించినట్లయితే, అంటే ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉండగా సులువుగా చిక్కులు పెట్టు పాపమునకు మనం లోనవ్వకూడదంట. సులువుగా చిక్కులు పెట్టి పాపం ఏంటంటే వీళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవటం, వాళ్ళ గురించి వీళ్ళు చెప్పుకోవటం, అర్థమైందా? అలాంటి సంఘాలు అస్సలు పనిచేయకూడదు. అలాంటి పని చేస్తే ఆ సంఘానికి క్షేమాభివృద్ధి ఏమీ ఉండదు. ఏదైనా ఉంటే నాతో పేస్ట్ పేస్ట్గా మీరు మాట్లాడాలి, మీతో నేను కూడా పేస్ట్ పేస్ట్గా మాట్లాడి, అర్థమైందా? మాట్లాడాలి. దేవుని కార్యాలు జరగాలంటే మనలో ఏముండాలి? ఐక్యత, సమాధానం ఇవి ఉండాలి. ఈ ఎక్కడైతే ఉంటాయో అక్కడే బైబిల్ చెప్పిన మాట ఏంటంటే సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులందరికీ భూమి మీద సమాధానం అన్నాడు. అంటే మనము దేవుని కోసం ప్రయాసపడుతున్నాం. మీరు నేను చేసేది ఎవరి కోసం?
మరి దేవుడి కోసం చేసేటప్పుడు మనం అందరి ఎడల ఏం చూపించాలి? ప్రేమ చూపించాలి. కొత్త వాళ్ళు వచ్చినా పాత వాళ్ళు వచ్చినా వాళ్ళకు కూడా మనం మానుకుని వాళ్ళకి సమయాన్ని ఇవ్వాలి. రోజు మనమే పాడుతున్నాం పాటలు, కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఇద్దాం, మంచిది కదా. స్తోత్రం చెప్పండి. మనం రోజు పరిచర్య చేస్తున్నాం, మనం కాస్త నిలబడి ఆ పని ఈ పని చేపిద్దాం వాళ్ళ చేత, అవునా కదా? ఇప్పుడు ముందు మనం పరిచర్య చేస్తూ ఉన్నాం, మనకి వెనక ఎవరైనా వస్తున్నారు అనుకోండి, వాళ్ళని చేపిద్దాం పరిచర్య. ఎందుకంటే అలా ప్రోత్సహించినప్పుడు సంఘానికి ఏం కలుగజేస్తాం మనం? క్షేమాభివృద్ధి చేస్తాం. అట్లా కాకుండా నేనే కనబడాలి, మేమే కనపడాలి అనే ఆలోచన ఏ సంఘంలో ఉంటుందో ఆ సంఘం ఆశీర్వదించబడదు. ఒకసారి అందరు గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ పిల్లర్స్కి కింద పుట్టింగులు ఉంటాయి. ఆ పుట్టింగులు ఉంటేనే ఈ పిల్లర్ నిలబడిద్ది, అంతేనా కదా? ఆ పుట్టింగ్ కనుక ఈ పిల్లర్లు ఎందుకు కనపడాలి? నిన్న కాక మొన్న వచ్చినాయి, ముందుంది ఎవరు? అవి కనపడాలంటే మందిరం తిరగబడద్దు. స్తోత్రం చెప్పండి. నువ్వు భారం మోస్తుంటే నీ వెనకొచ్చే వాళ్ళు కూడా నీ భారాన్ని వాళ్ళు కూడా మోయాలి. మీరే కాదు నేను కూడా చేయాలి, మీలాగా నేను చేయాలి, మీలాగా నేను భారం మోయాలి, మీలాగా పరిచర్య నేను కూడా చేయాలన్న ఆసక్తి మన ద్వారా వాళ్ళకి కలగాలి. దైవ వెనకొచ్చేళ్ళు ఎవరైనా పాట పాడుతున్నారు, ఇద్దాం, తప్పేముంది, మనం మొన్నటిదాకా పాడాం కదా పాని. అట్లా ఉంటే సంఘం క్షేమాభివృద్ధి చెందుతుంది. ప్రైజ్లో మనం మొన్నటిదాకా వండాం, ఇస్త్రాకులు వేసాం, నీళ్ళు పోస్తున్నాం, కొత్తగా వచ్చారు వాళ్ళకు కూడా నేర్పిద్దాం, వాళ్ళకు కూడా చేస్తారు పని. అంటే దీన్ని ఏమంటారంటే ప్రభువునందు పడే ప్రయాస వ్యర్థము. నువ్వు పడ్డావు ప్రయాస మంచిదే. ఈ రోజుల్లో చాలా ఇబ్బందులు జరుగుతున్న సంఘాలు ఎక్కడ ఉంటున్నారు? ముందున్న వాళ్ళు మేము, ముందు మేమే అన్నీ చేయాలి, మేమే అందరు కనబడాలి అనుకోవడం చాలా తప్పు. ఏం చేయాలంటే అనుకున్న వాళ్ళు ఏం చేయాలి? ప్రోత్సహించాలి. ఇదిగో మేము ఇట్లా చేసేవాళ్ళం, ఒకప్పుడు మేము ఇట్లా చేసాం, మీరు కూడా చేయండి, మీరు కూడా ఇలా నేర్చుకోండి అని వాళ్ళని మనం రాబట్టాలి, వాళ్ళని మనం ప్రేమించాలి, వాళ్ళ ద్వారా దేవుని పరిచర్య జరిపించాలి.